రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఏంటంటే మనం పత్తిలో మొదటి స్ప్రే ఏ మందు పిచికారీ చేస్తే మంచిగా ఉంటుంది, అదేవిధంగా పత్తిలో మొదటిగా పచ్చదోమ, తెల్లదోమ, పేను పేను అయితే ఎక్కువగా వస్తుంటుంది. దానికి ఫస్ట్ స్ప్రేలో ఏ మందులు వాడుకుంటే నీట్గా వస్తాయి, చెట్టు ఎదుగుదల ఏ విధంగా వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని ఇదివరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఈ వీడియోని అయితే ఇతరులకు షేర్ చేయండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనకు తెల్లదోమ, పచ్చదోమ అయితే మనకు మొక్క నాటుకున్న పదిహేను రోజుల నుంచెల్లే మనకు పత్తి పంటలో అయితే ఏర్పడుతుంది. దానికి నివారణ చర్యలు ఏంటి, ఫస్ట్ స్ప్రేలో ఏ మందు వాడుకుంటే బాగుంటుంది అనేది అయితే పూర్తిగా తెలుసుకుందాం. నేనైతే ఇండోఫిల్ కంపెనీ వారి సాపర్ అండి, సాపర్ను జెడ్ సెవెంటీ ఎయిట్ రెండు మిక్స్ చేసి అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి శాపర్లో వచ్చేసి డైనిటోఫ్యూరన్ ఫోర్ పర్సెంట్, అదేవిధంగా acephate fifty percent W by W H G రూపకంగా అయితే ఉంటుందండి. దాంతోపాటు నేను జెడ్ సెవెంటీ ఎయిట్ కూడా కలుపుకున్నాను, ఎందుకంటే ఇది శిలీంద్ర నాశిని, ఏదైనా తెగులు ఉన్నా కూడా పోవడానికి అయితే నేను ఈ జెడ్ సెవెంటీ ఎయిట్ కలుపుకున్నాను. ఇందులో జీనపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూపీ రూపకంగా అయితే ఉంటుంది. శాపర్ వచ్చేసి పత్తిలో ఎకరాకు రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు జెడ్ సెవెంటీ ఎయిట్ ఐదు వందల గ్రాములు అంటే అర కేజీ ప్యాకేజ్ అయితే వాడుకుంటే సరిపోతుంది. ఈ శాపర్తో మనకు ముఖ్యంగా పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు మరియు తెల్లదోమ లాంటి కీటకాలను అయితే పూర్తిగా సమర్థవంతంగా అయితే నాశనం చేస్తుంది. అదేవిధంగా చెట్టు ఎదుగుదల కూడా వచ్చేలా చేసి చెట్టు నీట్గా అయితే కనబడుతుంది. కొత్త కొత్త బ్రాంచెస్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ జెడ్ సెవెంటీ ఎయిట్ను మిక్స్ చేసి కొట్టుకోవడం ద్వారా స్ప్రే చేసిన నాలుగు నుంచి ఏడు రోజుల లోపే పంటకు ఆరోగ్యవంతమైన ముదురు ఆకుపచ్చ రంగును ఇవ్వడమే కాక మొక్క యొక్క వేరు వ్యవస్థను బలోపేతమైతే చేస్తుంది. అంటే చెట్టు బలంగా నిలబడడానికి అయితే సహాయపడుతుంది. అదేవిధంగా ఈ జెడ్ సెవెంటీ ఎయిట్ మొక్కలో తెగుళ్లకు తట్టుకునేలా రోగ రోగ నిరోధక శక్తిని అయితే పెంచి ఆ మొక్కను ఆరోగ్యవంతంగా అయితే పెంచడానికి సహాయపడుతుంది. ఈ శాపర్ యొక్క ప్రయోజనాలు చూసుకున్నట్లయితే అంతర్వాహిక మరియు ట్రాన్స్లామినర్ చర్య రూపంలో అయితే పనిచేస్తుంది. అదేవిధంగా వర్షానికి కొట్టుకుపోకుండా చెట్టు అయితే పూర్తిగా పీల్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పంట ప్రారంభ దశలో వాడకకు సురక్షితం ఈ శాపర్. అదేవిధంగా విస్తృత చర్య కలిగి అయితే ఉంటుంది. వినూత్న మిశ్రమం కావడం ద్వారా దీని యొక్క రిజల్ట్ అయితే పూర్తి స్థాయిలో మంచిగా అయితే రావడం జరుగుతుంది. రైతు కూడా చాలా తక్కువ ధరలో ఈ పిచికారీ చేసుకోవడం ద్వారా పత్తి పంటను సురక్షితంగా కాపాడుకున్న వాళ్ళైతే అవుతారు. ఇది ఎకరాకు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. అదేవిధంగా జెడ్ సెవెంటీ ఎయిట్ వచ్చేసి ఐదు వందల గ్రాములు వాడుకుంటే సరిపోతుంది.